నాగనాయక్.
సాలమ్మ, సాలమ్మ.
సాలమ్మ, జయమ్మ.
ముందుకు రండి మాట.
ఆనంద్ నాయక్.
అంతా గ్రూప్లో.
వీరేనాయక్. వీరేనాయక్.
వీరేనాయక్.
సురేష్ నాయక్.
సురేష్.
వీరేంద్ర.
వీరేంద్ర.
వీరేంద్ర. రాజేష్. రాజేష్.
తాండ్రి ఫోటో నా
రవీంద్ర.
రవీంద్ర.
రాజేష్. సురేష్. రమణ నాయక్. రమణ, వెంకటరమణ. వచ్చే అట్లే, అట్లే.
అన్ని కరువు, 2 నిమిషాలు, 2 నిమిషాలు కరువు.
దాదాపు నేను 20 సంవత్సరాలు కష్టపడి, జగన్ కోసం కూడా 10 సంవత్సరాలు కష్టపడి, 10 పైసలు సాయం నేను 20 తాండాలు, దాదాపు ఏడు మండలాల్లో ఎస్టీ కాలనీ, ఎస్టీ ఎక్కడ కాలనీ ఉంటే అక్కడల్లా నా వంతు సాయం చేయాలి. నా కోసం నమ్ముకొని చాలా మంది ఉంటారు. ఈసారి ఎందుకంటే మీరు మాకైతే మీ ముందు నుంచి పరిచయం సార్, ఏమంటే మీకు మాకు పరిచయం తక్కువ అంటే మా ఆఫీస్కి వచ్చినప్పుడల్లా మీతో చాలాసార్లు మాట్లాడినాను, రెడ్ సాబ్ చెప్పినప్పుడల్లా. ఇప్పుడైతే జనసేనలో పనిచేస్తాం. ఇప్పుడు ప్రస్తుతానికి మా వాళ్ళకి ఎస్టీ వాళ్ళకి ఎక్కడ సమస్య వచ్చినా కూడా ముందు పోవాలంటే నేను ముందు పోతేనే మా వాళ్ళు వెనక్కి వచ్చేవాళ్ళు. మా వాళ్ళకు న్యాయం చేస్తారని నమ్మకంతోనే ఈసారి ఇక్కడ నుంచే ఎట్లా ఉంటుందిరా టీడీపీలో వచ్చిన తర్వాత, రే అంత ముందు ఉండి ఎట్లుంది ఇప్పుడు ఎట్లా ఉంటుందిరా అనేది తనకల్ మండలంలోనే ఎస్టీ వాళ్ళు ప్రచారం చేస్తున్నారంటే గడగడ వణకల ఎట్లా నియోజకవర్గంలో ఈ విధంగా చేయాలనే ఉద్దేశంతోనే వచ్చాను నేను. ఎక్కడ కూడా ఇట్లా పలాని చోట రే తనకల మండలంలో ప్రచారం చేస్తున్నారు ఎస్టీ నాయకులు అంటే నియోజకవర్గం కాదు జిల్లాలో భయపడాలి.
45 తాండాలు ఉన్నాయినా తనకల మండలం మొత్తానికి పోయినా
ఆ విధంగా చేయాలనే ఉద్దేశంతో వస్తున్నాం సార్. మాకు ఎటువంటి సహకారం కూడా సహకరించండి ఖచ్చితంగా.
100 100% నీకు ఏం సపోర్ట్ కావాల్సి మేము చేస్తాం.
ఖచ్చితంగా మేము ఈసారి
మాకు అత్యంత ఎక్కువ ఉండే తాండాలు కూడా తనకల మండలమేనా? తనకల మండలమే తాండాలు ఎక్కువ ఉండేది. కదిరి తాలూకాలో తనకల మండలమే.
బాలాజీ అయిపోయిందిరా మీది కూడా.
ఆనందన్న, ఆనందన్న ఇక్కడ చూడు.
రాండి బాబినాయక్ తండ వాళ్ళు రండి.
నాయకులు చెప్పండి, మీరే రండి.
బాబు
పేరు పేరు చెప్తారా? పేరు పేరు చెప్తారా?
తిరుమల.
చెప్తారా?
కసితో ఉండేది,
బాబు నాయక్.
కసితో ఉండేది. ఈశ్వర్ నాయక్, ఈశ్వర్
లైవ్ అది
పిలు పిలు, గట్టిగా పిలు.
లక్ష్మీనారాయణ,
పిలుమా.
ముందు నుంచి టీడీపీ.
అక్కడే ఉండండి మీరు, ఇక్కడ రావద్దండి, మన ఫోటో కావాలా.
మీరే వేయండి అన్న ఫోటోలు.
సోము,
పోజ్ కాలేదు సార్ ఫోటోలు. సోము
ఆడే వెనక్కి ముందుకు రావద్దండి, ఆడే గ్రూప్లో.
చాలా దేరి.
ఈశ్వర్ నాయక్, వినోద్, వినోద్ రానా,
వినోద్,
హేమంత్,
హేమంత్,
ఇంకో ఈశ్వర్ నాయక్ ఈశ్వరు,
చదవు చదవు ఈశ్వర ఎక్కడ?
కానీ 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 నువ్వు కూడా ఇటురా.
రమేష్ నాయక్, రమేష్ నువ్వురా.
రండి, ఇంకా ఇట్లా వచ్చేయండి మా మీరు. బాబు అడ్డం లేకోకుండా రా, దగ్గర రమ్మా.
సుదర్శన్, సుదర్శన్, రమేష్ నాయక్, సుదర్శన్, పరేష్, పరేష్, పరేష్ కదా, కేసీఆర్, కేసీఆర్, అదే.
వెంకట
మీరు
వెంకట రంజిత్, రంజిత్, రంజిత్ అడే.
వస్తారా?
అది అది
ఫోటోలు అవచ్చులే.
లేవన్ లోకేడ్రా రంజిత్, నువ్వు రంజిత్ నాయక్. ఏయ్ బాబు, లోకి,
లోకి.
లోకి, లోకిదాస్ నాయక్ ఆడ ఉండారు చూడు, ఇస్తాం. ప్రకాష్,
ప్రకాష్.
ప్రకాష్, జైపాల్ రెడ్డి, గంగాధర్, మునీంద్ర, వెంకట శివేంద్ర,
రామానాయక్. ఇప్పుడు గేమ్ ఒక తాండా అయిపోయింది ఇది.
గోపాల్ నాయక్,
లోకి.
వెంకటరమణ, ఏయ్ వెంకటరమణ నాయక్ రా.
ఎంసీ తండా, రామనాయక్ తండాలు ముడా నంగే. మోహనాయక్ తండా. వీళ్ళు గట్టిగా చెప్పిన.
అయిపోయిందిరా. బాబీ నాయక్ తండా.
బాబీ నాయక్ తమిళ ఫోటో ఎక్కుతారా?
అయిందో.
సేడు నాకు గ్రూప్ ఫోటో ఎక్కాయి, గ్రూప్ ఫోటో.
లక్ష్మీనారాయణ.
శ్రీరాములు నాయక్ మంచి లీడర్లు ఒక 10 మంది తయారు చేసి తాండాల్లో తిరిగే కార్యక్రమం.
ఉండు పెద్దప్ప.
పి సీనానాయక్,
సార్, నాకు కూర్చోండి.
రామాంజులు, రమేష్, రమేష్, బాలాజీ, బాలాజీ, యామన్న, యామన్న, నరసింహులు, నరసింహులు, కె ఈశ్వర్ నాయక్, ఈశ్వర్ నాయక్, ఆనంద్ నాయక్, ఆనంద నాయక్, పవన్ కుమార్, గోవింద్ నాయక్, పవన్ కుమార్, P Lakshmi Naik, K Balaji Naik, Balaji Naik,
అటు పిలు అట్లా. కానీ కానీ
ఆయన కె మోహన్ నాయక్, మోహన్ నాయక్.
B Ravindra Naik,
Ravindra Naik,
K Venkatesh Naik.
వస్తారా?
అందరూ ఇట్లాంటి నేను ఎన్నికి రాండప్ప,
పూల బలాసం.
వద్దులే. బాగా అంతా వచ్చింది.
ఓకేనా?
ఫోటో
ఈ పిల్లోడు మనకు ప్రచారం
గ్రూప్ ఫోటో మొత్తం అన్నాకి గ్రూప్ ఫోటో.
కావాల్సిందా?
100 కుటుంబాలు మీరు రాసింటారు. ప్రతి 100 కుటుంబాలు ఉన్నాయి.
ఒకసారి అందరు గ్రూప్ ఫోటో తీసుకున్నామా?
కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చినటువంటి తనకల్లు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతున్నాను. అదే రంగా వచ్చినటువంటి ఎస్టీ సోదరులకి మనస్ఫూర్తిగా ఆహ్వానం పలుకుతాను. ఒక రకమైనటువంటి మంచి ఆలోచనతో మీరు ముందుకు వచ్చినారు, మంచిని ఆహ్వానించాలనే ఆలోచనతో ముందుకు వచ్చినారు. నిజంగా మీరు అందరూ కూడా అభినందనీయులు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీకు అందరికీ కూడా ఒక కైపు ఉంది, జగన్మోహన్ రెడ్డి కైపు. ఒకసారి ఒక ఛాన్స్ అని చెప్పేసి పోయినసారి గంపగుత్తిగా ఎస్టీలందరూ కూడా ఫ్యాన్ గుర్తు ఓటేసినారు, జగన్మోహన్ రెడ్డితో కలిసిపోయినారు. ఈ రోజున కైపు దిగింది అనుకుంటాను. ఇంకా ఏమన్నా దిగలేదా ఎవరికన్నా? ఇంకా ఈ కైపు ఇంకా ఎవరికైనా దిగకపోతే మీరు దింపాల్సినటువంటి బాధ్యత కూడా ఈరోజు పార్టీలో చేరుతున్నటువంటి వాళ్ళకు, అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి ఎస్టీ నాయకులకి, తెలుగుదేశం పార్టీ నాయకులకు కూడా ఎంతైనా అవసరం ఉంది. ఎందుకంటే గిరిజనులు ఎక్కువగా ఉన్నటువంటి మండలము తనకల్ మండలం, తాండాలు ఎక్కువ ఉన్నటువంటి మండలం. మీరు ఈ రోజున పంచాయతీలు, గ్రామ పంచాయతీలుగా 500 జనాభా ఉన్నటువంటి తాండాల్ని గ్రామ పంచాయతీలుగా మార్చిండేది చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం ప్రభుత్వం.
పంచాయతీలుగా మారిస్తే మీకు వచ్చే లాభం ఏంటంటే స్థానిక సంస్థల నిధులు వస్తాయని చెప్పేసి మీకు ఆ రోజున ఆ నిధుల్ని మీ తాండాల్ని అభివృద్ధి చేసుకోవడానికి ఉపయోగపెట్టుకోవచ్చు అనే ఆలోచనతోనే ఆ రోజున 500 జనాభా ఉన్నటువంటి తాండాలనంతా గ్రామ పంచాయతీలుగా మార్చింది. తీరా మీరందరూ కైపెక్కేసి ఓటేసి తెచ్చుకునేటువంటి జగన్మోహన్ రెడ్డి ఏం చేసినాడంటే వచ్చిండే పంచాయతీ నిధులన్నీ కాజేసినాడు. అంటే అన్ని పంచాయతీలకు మోసం చేస్తే మీకు ప్రత్యేకంగా అభివృద్ధికి నోచుకోవాలనే ఆలోచనతో చేసినటువంటి ఒక ఆలోచనని పూర్తిగా పెడదోవన పట్టించేసి మీ అందరి జీవితాలని, మీ అందరి జీవితాల్లో అన్యాయం చేసినటువంటి ఆడుకున్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారని ఇప్పుడు కూడా మీరందరూ యువకులు చదువుకున్నటువంటి పిల్లలు ఎక్కువ ఉంటారు. మీరందరూ కూడా మీ తాండాల్లో చైతన్యపరచమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. గ్రామ పంచాయతీలు నిధులు కాజేసినాడు. ఒకటి తాగే నీళ్ళకు కుళాయి కావాలన్నా సర్పంచులకు డబ్బులు లేవు, సర్పంచులకు ఏం అధికారంలో ఉన్నాయో తెలియనటువంటి పరిస్థితి. ఈ రోజున తిరగబడేటువంటి పరిస్థితిలోకి గ్రామ సర్పంచులందరూ కూడా పోతా ఉన్నారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో మళ్ళీ స్థానిక సంస్థలకు నిధులు వస్తే మీ తాండాల్లో మార్పు వస్తుంది, మీ తాండాలకు మంచి జరుగుతుంది. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి కంకణం కట్టుకున్నాడు, మళ్ళీ వాల్మీకుల్ని మీకు పోటీగా ఎస్టీలో తీసుకొచ్చే దానికి అది కూడా ఒక ఆలోచన చేసుకోండి. పోయినసారి చంద్రబాబు నాయుడిని మీరు కొట్టడానికి కారణం అదే. మళ్ళీ ఆయన అయితే విరమించుకున్నాడు, కానీ ఇప్పుడు మళ్ళీ ఈయన మొదలు పెట్టినాడు. మరి ఈ రోజున ఆయన కొడతారో కొట్టరో మీరు ఆలోచన చేసుకోండి.
ఖచ్చితంగా.
కాబట్టి ఈ ఆలోచనని ముందుకు తీసుకోండి.
ఖచ్చితంగా. దాని మీద పోరాటం భారీగా ఉంటుంది.
రెండు రకాలుగా మీ జీవితాల్ని అన్యాయం చేసేకి జగన్మోహన్ రెడ్డి సిద్ధమైనాడు అనేది వాస్తవం అని మీ అందరికీ కూడా తెలియజేస్తాను. ఆ చైతన్యంతోనే ముందుకు పోండి. పార్టీలో చేరడము నన్ను గెలిపించడమే కాదు, తెలుగుదేశాన్ని గెలిపించడమే కాదు, మీకు జరిగినటువంటి అన్యాయానికి బదులు తీర్చుకునేటువంటి అవకాశంగా కూడా చూడండి. మీ జీవితాల్లో జరుగుతున్నటువంటి అన్యాయానికి, దాష్టికానికి మీరందరూ తిరగబడి జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపిస్తేనే మీ అందరి జీవితాల్లో ఏదైతే మార్పు గత ప్రభుత్వ హయాంలో కానీ, అంతకుముందు కేంద్ర ప్రభుత్వ హయాంలో కేంద్ర ప్రభుత్వాల ఆలోచనలు కానీ మీకు స్థానిక సంస్థల నిధుల వల్ల తద్వారా గ్రామాలు అభివృద్ధి చెందాలనే ఆలోచన, తాండాలు అభివృద్ధి చెందాలనే ఆలోచన ఉందో అది నెరవేరాలంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించేటువంటి కార్యక్రమం చేయమని చెప్పేసి కోరుతా ఉన్నాం.
ఖచ్చితంగా పోతాడు సార్ ఈసారి.
అంతేకాకుండా వచ్చినటువంటి యువకులు కూడా, మా నాయకులు కూడా తాండాల మీద ప్రత్యేక దృష్టి పెట్టండి. ఈసారి తాండాల్లో నాయకత్వాన్ని మేము పెంచి పోషించడానికి సంసిద్ధంగా ఉన్నాం. మేము తాండాల్లో స్థానిక నాయకత్వాన్ని, చదువుకున్నటువంటి పిల్లల నాయకత్వాన్ని ఖచ్చితంగా పెద్ద స్థాయికి తీసుకుపోయేటువంటి కార్యక్రమం తెలుగుదేశం పార్టీ చేయబోతుంది. అంతేకాదు 2026లో నియోజకవర్గాల పునర్విభజన కూడా జరగబోతోంది. బహుశా చెప్పలేము, మీకేమన్నా ఎస్టీ రిజర్వేషన్ వస్తే కూడా రావచ్చేమో. ఆ రోజున మళ్ళీ రిజర్వేషన్ వచ్చినప్పుడు కూడా నాయకత్వం ఉంటేనే మీకు అవకాశాలు వస్తాయి. కాబట్టి నాయకత్వాన్ని పెంపొందించడానికి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ముందుంటుంది. ఇది ఒక యూనివర్సిటీ, నాయకత్వాన్ని పెంచి పోషించేటువంటి యూనివర్సిటీ, నేర్చుకోవడానికి కావాల్సినటువంటి అన్ని అవకాశాలు కూడా కల్పించేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇవన్నీ కూడా ఆలోచన చేసుకోమంటాండి ఎస్టీ పిల్లలకి, ప్రత్యేకించి యువతి యువకులు కూడా ఆలోచన చేసుకొని ఈ రోజున ఈరోజు పార్టీలో చేరడమే కాదు, ఈ రోజు నుంచి గురుతర బాధ్యత వచ్చే 40 రోజుల పాటు నిరంతరం పనిచేద్దాం. ఈ నియోజకవర్గాన్ని తెలుగుదేశం పార్టీని అత్యధిక మెజారిటీతో గెలిపించుకుందాం. అంతేకాకుండా ప్రభుత్వంలో భాగస్వాములు అవుదాం. ఈ నియోజకవర్గ అభివృద్ధికి పూర్తి స్థాయిలో అందరూ కూడా చేయి చేయి కలిపి సాధించుకుందామని చెప్పేసి కూడా మీ అందరినీ కూడా కోరుకుంటూ, మరొకసారి ఎవరైతే ఈరోజు పార్టీలో చేరుతున్నారో వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానం పలుకుతున్నాం, అభినందనలు తెలుపుతున్నాం. అదే రకంగా ఎవరైతే నాయకులు దీనికి కష్టపడినారో, ఆలోచన చేసినారో, పార్టీ పటిష్టతకు కావచ్చు, బలోపేతం చేయడానికి కావచ్చు, వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతాభివందనాలు తెలుపుతున్నాను. మిమ్మల్ని మీరు చేస్తున్నటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా, మంచి కార్యక్రమాన్ని కూడా పార్టీ గమనించుకుంటాం. భవిష్యత్తులో వాటన్నిటికీ కూడా ప్రతిఫలాలు ఖచ్చితంగా అందుతాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా వారందరికీ కూడా తెలియజేసుకుంటూ మరొకసారి అవకాశం కల్పించిన మీ అందరికీ పేరు పేరు ధన్యవాదాలు.
ఒక విషయం సోదరుల్ని కలుపుకొని పార్టీలోకి తీసుకొచ్చేదానికి అహర్నిశలు కృషి చేసిన శ్రీరామ్ నాయక్ కావచ్చు, మా గ్రామ పంచాయతీ సర్పంచ్ గేమనాయక్ తన గ్రామ పంచాయతీ సర్పంచ్ కాంతమ్మ గారు కావచ్చు, ఉత్తన్న కావచ్చు, చంద్రశేఖర్ నాయక్ కావచ్చు, బాలాజీ నాయక్ కావచ్చు, నాగభూషణ్ నాయక్ కావచ్చు, రమణ నాయక్ కావచ్చు, శ్రీనివాసులు నాయక్ కావచ్చు, దాదాపు రఘువీర నాయక్ కావచ్చు, దాదాపు మీరందరూ చాలా
శంకర్ నాయక్ని మర్చిపోయినా.
బాగా ఇంకా పేరు పేరున దయచేసి ఏమనుకోవద్దండి, అందరూ కష్టపడిన వాళ్ళే. ఏమంటే మొదటి నుంచి ఉన్నారు కాబట్టి చెప్పాల్సి వచ్చింది. అందరూ మనస్ఫూర్తిగా వచ్చినారు, చాలా సంతోషం, చాలా కృతజ్ఞతలు. వచ్చిన గిరిజన సోదరులందరికీ నమస్కారం. తనకల్లం నుంచి మల్లేటిపల్లి గ్రామ పంచాయతీ నుంచి కొన్ని తాండాలు, గేమేనాయక్ తాండా గ్రామ పంచాయతీ నుంచి కొన్ని తాండాలు, మళ్ళీ ముండవారిపల్లి గ్రామ పంచాయతీ నుంచి కొన్ని తాండాలు, కోటపల్లి గ్రామ పంచాయతీ నుంచి కొన్ని తాండాలు, ఇంకా మిగతా సోదరులు కూడా వచ్చినారు. అయితే ఒక పెద్ద సంతోషకరమైన విషయం ఏంటంటే మనం ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే మామూలుగా గిరిజనులు ఎక్కువగా వైఎస్ఆర్ పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారనే ఒక అపవాదం ఉంది. ఆ అపవాదను పూర్తిగా మనం తొలగించుకొని ఈరోజు కందికుంట ప్రసాద్ గారి నాయకత్వంలో పూర్తిగా మనం పనిచేయాలని, ఎటువంటి పరిస్థితులన్నా మన గిరిజన సోదరులందరినీ తెలుగుదేశం వైపు మళ్లించుకొని పూర్తిగా మంచి మెజారిటీతో గెలిపించాలనే పట్టుదలతో, నిర్ణయంతో మీరందరూ చాలా ఉత్సాహంగా ఎన్నో రోజులుగా దాదాపుగా 6 నెలల నుంచి కూడా మీ నుంచినే మాకు ఒత్తిడి ఉంది, ఎప్పుడా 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 అని. అది ఈ రోజుకి ఆ సమయం వచ్చింది. ఈరోజు మీరందరూ ఈ పార్టీలోకి కందికుంట ప్రసాద్ అన్న గారి నాయకత్వంలో పనిచేసేందుకు సిద్ధపడి ఆయన మీద ఎంతో గౌరవంతో, అభిమానంతో వచ్చినందుకు చాలా కృతజ్ఞతలు.